విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు,
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు,
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు,
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు,
కనుములు కట్టాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు,
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు,
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు,
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు,
గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పాడి పంటలు పదిలంగా దూసే పరమ పావని నీవేనమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
వరుణ దేవతల వచ్చి మా భూమి మాగాని చేసి పంటలు పండించవో.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను తలువని భక్తులు లేరు, నిన్ను కొలువని జనులే లేరు.
నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలువని జనులే లేరు.
భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించేవు.
భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించేవు.
విజయాలెన్నో చేకూర్చంగా విజయవాడలో కొలువైనావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము.
శ్రీమాత్రే నమః. తాడేపల్లిగూడెంలో వేచేసి ఉన్న సవిత్రిపేటలో శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ తల్లికి మహిళలందరం కలిసి ఆ అమ్మవారికి సారె సమర్పించాము. పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ, సలివిడి అన్ని రకాల పదార్థాలను అమ్మవారికి నివేదన చేశాము. మహిళలందరము రెండు సవితృపేట రెండు వందల మంది మహిళలు మాకు అందరూ సహకరించారు. సిటీ కేబుల్ వారికి ధన్యవాదాలు.
శ్రీ మాత్రే నమః. సవిత్రిపేటలో విచ్చేసి ఉన్న శ్రీ శ్రీ పుంతలో ముసలమ్మ తల్లి అమ్మవారికి ఆషాఢ మాసం సందర్భంగా ఈ రోజు సవిత్రిపేట మహిళలచే ఆషాఢం సారి సమర్పించడం జరిగింది. ఈ ఆషాఢం సారికి మహిళలందరూ వచ్చి ఎంతో అంగరంగ వైభవంగా డప్పులతో ఈ కార్యక్రమాన్ని చాలా ఘనకార్యంగా చేశారు. వీళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
సహకరించిన సిటీ కేబుల్ వారికి.
ధన్యవాదాలు.
తాడేపల్లిగూడెం సవిత్రిపేటలో వేంచేసి ఉన్న పుంతలో ముసలమ్మ అమ్మవారికి ఈ రోజు సారే పెట్టడం జరిగింది. మహిళలందరూ స్వీట్లు, పసుపు, కుంకుమలు, గాజులు, చలిమిడి, వివిధ రకాలైన ఫలహారాలతో అమ్మవారికి సారి సమర్పించడం జరిగింది. ఈ ఆషాఢ మాసానికి ఒక ప్రత్యేకత ఉంది. గ్రామ దేవతలందరూ ఈ ఆషాఢ మాసంలో శాకంబరిగా అమ్మవారిని కొలుస్తారు. ఇంకా వారాహి నవరాత్రులు జరుగుతాయి ఈ ఆషాఢ మాసంలో. ఈ ఆషాఢ మాసంలో జగన్నాథ్ పూరి జగన్నాథ్ రథయాత్ర జరుగుతుంది. గురు పూర్ణిమ, అలాగే తొలి ఏకాదశి పండుగలు వస్తాయి. ఈ
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
కనుములు కట్టాలు పెట్టేమమ్మ కనక దుర్గమము కాపాడరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు,
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు,
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు,
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు.
గుండెల నిండా భక్తి నింపుకొని దండిగా పూజలు చేస్తున్నామమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరా.
జై పుంతలో ముసలమ్మ, జై జై పుంతలో ముసలమ్మ తల్లి. ఈ రోజున మన పదిహేనవ వార్డు సవిత్రపేటలో వేయించేసినటువంటి మన అమ్మలగన్నయ్యమ్మ, ముగ్గురమ్మలకు మూలపుటమ్మ, మన పుంతలో ముసలమ్మ తల్లికి ఆషాఢం ఆషాఢ మాస సందర్భంగా ఆషాఢ సారి సమర్పించడం జరిగింది. మన వార్డులో ఉన్నటువంటి స్త్రీలందరూ కూడా ఏకస్తులే అమ్మవారికి ఈ సంవత్సరం మనం ఆషాఢంలో సారి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని చెప్పి వారందరూ కోరడం జరిగింది. దాని విధానంగా ఈ రోజున ఆ కార్యక్రమాన్ని అమలు చేయడానికి అందరూ పెద్దలు నిర్ణయించారు కాబట్టి ఈ రోజున ఆషాఢం సారి పెట్టడం జరిగింది. అలాగే ఈ రోజున ఈ సారి కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసినటువంటి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందనలు తెలియజేస్తూ, మరి అలాగే వారందరికీ కూడా అన్నప్రసాద వితరణ కూడా జరుగుతుంది ఇక్కడ. ఇదంతా దాతల సహకారంతోనూ కార్యకర్తలు మన యొక్క భక్తజన సందోహంతో కలిసి చేయడం జరుగుతుంది. కావున యావన్ మంది కూడా ఈ కార్యక్రమాన్ని వీక్షించి అమ్మవారి కృపకు పాత్రలవుతారని చెప్పేసి అని కోరుతున్నాం. మరి మా కార్యక్రమాలన్నింటికీ కూడా మన గౌరవ శాసనసభ్యులు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఇచ్చే సహాయ సహకారాలు కూడా మరువలేనివి. మరి వారికి కూడా ఈ సందర్భంగా అభినందనలు తెలియజేసుకుంటూ జై పుంతలో ముసలమ్మ, జై జై పుంతలో ముసలమ్మ.
జై జై పుంతలో ముసలమ్మ.